ప్రశాంత్ అమర్ తో నువ్వు ఆడుకుంటే బయట జనాలు నీతో ఆడుకుంటారు అంటూ రతికకి ఇచ్చి పడేసిన హీరో శ్రీకాంత్. హౌస్లో ఇప్పటికే సండే ఫండే అంటూ వచ్చిన ప్రతి సెలబ్రిటీలో ఇప్పుడు మరో సెలబ్రిటీ కూడా హాజరైపోయారు. ఇక నాగార్జునతో కలిసి ఫుల్ ఫన్ చేస్తూ ఒక్కొక్క హౌస్ మేట్ కోసం మాట్లాడుతూ శివాజీ నువ్వు ఏకంగా చాణక్యుడివే అంటూ బిరుదును కూడా అందించేసి అమర్దీప్కి ఎంతో ధైర్యాన్ని చెప్పేసి ఇక శోభా శెట్టి నువ్వు ఒక ధూమ్ ధామ్ పటాకివే అంటూ పొగడ్తల వర్షం కురిపించేసి ఇక రతిక దగ్గరికి వచ్చి ఏకంగా మనం హౌస్లో ఎవరితో ఆడుకున్నా బయట వాళ్ళ ఫ్యాన్స్ మనతో ఆడుకుంటారనే విషయం మర్చిపోకూడదు అంటూ రతికాకైతే ఇండైరెక్ట్గా తన చేస్తున్న కన్నింగ్ బిహేవ్ అయితే ఫుల్గా ఇచ్చి పడేస్తూ వచ్చేసారు. ఈ విషయంపై కాస్త రతిక షాక్ అయినప్పటికీ ఎప్పుడూలానే కోలుకుంటూ చాలా బాగా స్ట్రాంగ్గా గేమ్ ఆడతాను అంటూ బిగ్ బాస్ తనకి మరో అవకాశం ఇచ్చినందుకు thanks చెప్తూ వచ్చేసింది. ఇక నాగార్జున అయితే ఇక అవకాశాలు ఉండవు, తప్పు చేస్తే ఎలిమినేషన్సే కాబట్టి జాగ్రత్తగా ఆడండి, ఇక డబుల్ ఎలిమినేషన్ ఉండబోతుంది అంటూ చెప్పడం జరిగింది.